నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
చంద్రశేఖర్ గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనం కొన్ని గమనించినట్లయితే ఎక్కువగా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు, వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, వర్క్ స్ట్రెస్ ఎక్కువైపోయింది. సో ఈ వర్క్ స్ట్రెస్ అనేది పని ఎక్కువ అవడం వల్ల వర్క్ స్ట్రెస్ అని ఫీల్ అవుతున్నామా, లేకపోతే వాళ్ళు మనకి ఏదైతే టైం అలాట్ చేస్తారో ఆ టైంలో మనం అది కంప్లీట్ చేయలేకపోతున్నాం కాబట్టి ఆ స్ట్రెస్ని తీసుకోవాల్సి వస్తుంది అంటున్నారు?
రెండు కారణాలు అవుతాయండి. ఒకటి ఏంటంటే వాళ్ళకి ఆ పని చేయడానికి కావాల్సిన కాంపిటెన్సీ లేకపోవడం కూడా స్ట్రెస్ కారణం అవుతుంది. తర్వాత మనం ఒక రబ్బర్ తీసుకుందాం. ఆ రబ్బర్ని ఎంతవరకు సాగదీయగలం అంతే సాగదీయగలం మనం. సపోజ్ ఇంకా మనం సాగదీసాం అనుకోండి, అదేమవుతుంది?
తెగిపోతుంది.
తెగిపోతుంది. అలాగే మనం చేయగల మన క్యాపబిలిటీ ఎంత ఉందో ఆ క్యాపబిలిటీ తగ్గట్టుగా మనం చేయగలగాలి. క్యాపబిలిటీ ఒక రోజులో మనం పెంచుకోలేము. This is day by day, step by step మనం చేయాలి. నాకు తెలిసి లెర్నింగ్ అన్నది is a continuous process. ప్రతి వ్యక్తి కూడా ఒక కంపెనీలో పనిచేసినవాడైనా, లేదా ఒక బిజినెస్ చేసేవాడైనా, ఒక పర్సనల్గా ఎంప్లాయీగా, ఒక పర్సనల్ డెవలప్ చేసుకున్న వ్యక్తి అయినా సరే రోజు రోజుకి డెవలప్ చేసుకోవాలి తప్ప ఒక్కసారిగా డెవలప్ అవ్వదు. అలాగే ఆ కాంపిటెన్సీ ఎంత డెవలప్ అయిందన్నది మనం నెమ్మది నెమ్మదిగా స్ట్రెచ్ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప ఒకేసారి స్ట్రెస్ చేస్తే అది తప్పకుండా కూడా వాళ్ళకి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. అదే స్ట్రెస్ అంటే. స్ట్రెస్ని మనం మేనేజ్ చేయాలి అంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అదేంటంటే మనకి శ్వాసతో ధ్యాస అంటాం కదా, ఆ శ్వాసను మనం సరిగ్గా కంట్రోల్ చేసుకోగలిగితే మనకి సూర్య నాడి, చంద్రనాడి అని రెండు ఉంటాయి. ఈ సూర్యనాడి పనిచేయనప్పుడు చంద్రనాడి పనిచేస్తుంది, చంద్రనాడి పనిచేయనప్పుడు సూర్యనాడి పనిచేస్తుంది. అంటే అనులోమ విలోమ. మనం ఎప్పుడైనా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు మనం ఒక రకమైన ఈ యొక్క యోగా ప్రాణాయామాలు మనం చేయగలిగితే కనుక స్ట్రెస్ డెఫినెట్గా పోతుంది. అలాగే మేము కొంతమంది చెప్తూ ఉంటాం ఏంటంటే, ఏదైనా ఒక స్ట్రెస్ సిచ్యువేషన్ ఫీల్ అయినప్పుడు ఊపిరి గట్టిగా బలంగా పీల్చుకుని, అంటే బ్రీత్, ఇన్హేల్, నెమ్మదిగా ఎక్సేల్, ఇన్హేల్, ఎక్సేల్, ఈ రకమైన 2-3 సార్లు చేసినట్లయితే మనకి మైండ్ మళ్ళీ ఆక్సిజన్ మైండ్కి అంది కొంత విరామం, రెస్ట్ క్రియేట్ చేస్తుంది మనిషికి. అలా మన స్ట్రెస్ రిమూవ్ టెక్నిక్స్ కూడా కొన్ని ఉన్నాయి. దీంట్లో చాలామంది కొన్ని రకరకాలుగా మాట్లాడతారు. అంటే మనకి ప్రతి దానికి కూడా యోగా సమాధానం అన్నిటికీ ఇవ్వగలదు. కాదు మీరు చెప్పినట్టుగా టైములో చేయలేకపోవడం వల్ల స్ట్రెస్ వస్తుందా? అయితే ఇంకో క్వశ్చన్ ఏంటి మీరు చెప్పారు,
వర్క్ స్ట్రెస్ అంటే వాళ్ళు ఇచ్చిన అంటే పని ఎక్కువ అవడం వల్ల స్ట్రెస్.
పని ఎక్కువ. ఎస్, అది కూడా ప్రాబ్లం అవుతుంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి ఈ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. పబ్లిక్ ఆర్గనైజేషన్స్లో ఉద్యోగాలు లేకపోవడం వల్ల ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఏం చేస్తున్నారంటే ఒక వ్యక్తి ముగ్గురు జాబు చేస్తున్నాడు. సో అది డెఫినెట్గా స్ట్రెస్ కారణం అవుతుంది.
అది దాంట్లో అది 8 గంటలు అవనివ్వండి, 8 × 3 24 గంటలు అయినట్టు లెక్క. అతను వర్క్ చేసేది 8 గంటలైనా సరే ముగ్గురు పని చేస్తున్నప్పుడు, అంటే I'm telling an example, 3 8 × 3 24 మంది 24 గంటలు పని చేస్తున్నట్లు లెక్క. డెఫినెట్గా ఆ రకమైన వర్క్ స్ట్రెస్ ఎప్పుడు కూడా ఉంటుంది. తర్వాత ఆ స్ట్రెస్ని మనం ఎలా చేస్తామంటే అతను తను సబార్డినేట్ పని చేయాల్సి వస్తుంది, సబార్డినేట్ సబార్డినేట్ పని చేయాల్సి వస్తుంది, లేదా తన పని తన సుపీరియర్ పని కూడా చేయాల్సి వస్తుంది. మరి ఇంతమంది రోల్స్ తను హ్యాండిల్ చేయాలంటే ఒక్కొక్క చోట ఎగ్జిక్యూషన్ ఉంటుంది, ఒక్కొక్క చోట డెసిషన్ మేకింగ్ ఉంటుంది. సో డెసిషన్ మేకింగ్ స్కిల్ అందరికీ అన్ని లెవెల్లో రాదు అది. సో ఎగ్జిక్యూషన్ కొంతవరకు రావచ్చేమో కానీ డెసిషన్ మేకింగ్ రాదు. ఆ డెసిషన్ మేకింగ్ మళ్ళీ తప్పు అయితే ఎలాగా, కరెక్ట్ అయితే ఎలాగా అన్న భయం కూడా ఉంటుంది. అందుకని ఈ స్ట్రెస్ ఇంకా పెరిగిపోతుంది. సో అందుకని చెప్పి మనం ఏం చేయాలంటే ఈ స్ట్రెస్ని మనం మేనేజ్ చేయాలంటే మన నాలెడ్జ్ మనం పెంచుకోవాలి ఒకటి. తర్వాత ఆర్గనైజేషన్లో కూడా ఇవాళ రేపు ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు మనకి. స్ట్రెస్ మేనేజ్మెంట్ మీద కానీ, లేకపోతే వాళ్ళ క్యాపబిలిటీ బిల్డింగ్ మీద కానీ, కాంపిటెన్సీ డెవలప్మెంట్ మీద కానీ ప్రోగ్రామ్స్ జాగ్రత్తగా అటెండ్ అయ్యి దాంట్లోంచి ఏదో ఒకటి నేర్చుకుని దాన్ని మళ్ళీ వర్క్ ప్లేస్లో పెట్టగలిగే కెపాసిటీ ఉండి దాన్ని మళ్ళీ ఎవాల్యుయేట్ చేయగలిగే కెపాసిటీ కూడా ఆ సీనియర్స్కి ఉండాలి. అప్పుడే ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ మనం బాగా తగ్గించుకోగలం. అంటే ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం ఒక ఎత్తు అయితే, అది మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడం ఇంకొక ఎత్తు, దాన్ని మళ్ళీ రివ్యూ చేయడం, ఎవాల్యుయేట్ చేయడం ఇంకొక ఎత్తు. అలా మనం చేయగలిగితే కనుక డెఫినెట్గా ఆర్గనైజేషన్లో వాడి క్యాపబిలిటీస్ పెరుగుతాయి. అంటే తను తన సబార్డినేటివ్ జాబు చేయగలడు, తన జాబు చేయగలడు, తన బాస్ జాబ్ కూడా చేయగలిగే కెపాసిటీ వస్తుంది మనకి. అప్పుడు మనకి స్ట్రెస్ అనేదే ఉండదు ఇంకా. అదొక పాయింట్. ఇంకా టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్కి వచ్చేటప్పటికి ఇవాళ రేపు ఏమవుతుందంటే ఈ ముగ్గురు పని చేయడమే కాకుండా టైం బౌండ్ ప్రోగ్రామ్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇందాక మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒకసారి స్మార్ట్ గోల్స్లో టైం బౌండ్ గోల్స్, టైం ప్రకారం గోల్ చేయకపోతే కనుక, అంటే ఆ టాస్క్ చేయకపోతే కనుక ఇన్ఎఫెక్టివ్ అని తీసేస్తున్నారు కొంతమందిని. ఇది కూడా మనకి స్ట్రెస్ కారణం. టైము ఎలాగ టైంని రన్ చేయాలి మనం? మన చేతిలో ఉన్న వాచ్ చూస్తే టైం సరిపోదు కదా, పని చేస్తుంటే మన టైం తెలియదు. ఎలా మరి దాన్ని కోపప్ చేయడం ఎలాగ, టైంతో కోపప్ చేయడం ఎలాగా, ఎలా చేస్తామంటే దాంట్లో ప్రియారిటీ పెట్టుకోవాలి. ఏది నాకు ప్రియారిటీ, ఏది సెకండ్ ప్రియారిటీ, అంటే ఏబిసి. ఏ అంటే ఫస్ట్ ప్రియారిటీ, బి అంటే సెకండ్ ప్రియారిటీ, సి అంటే ఇంక తర్వాత చూసుకుందాంలే అని చెప్పి అలా ప్రియారిటీ సెట్టింగ్ కూడా చేసుకుంటే కనుక టైం మేనేజ్మెంట్ స్కిల్స్ బాగా డెవలప్ అవుతాయి, ఈ స్ట్రెస్ కూడా కొంత తగ్గుతుంది. అలాగే ఈ ఎవరైతే ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఫీల్ అవుతున్నారో, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారో వాళ్ళకి మనం ఏం చేయాలంటే కొంత అసర్టివ్ స్కిల్స్ కూడా ఉండాలి. అడిగిన వెంటనే చేయలేదు అని భయం చెప్పేసి, భయపడుతూ చెప్పేసి ఏదో ఒక రకమైన నర్వస్ ఫీల్ అయిపోయి, లేకపోతే ఈ స్ట్రెస్ వలన లేనిపోని కాంప్లికేషన్స్ లైక్ హార్ట్ అటాక్ కూడా అదే కారణం. హార్ట్ అటాక్, బ్రెయిన్ స్ట్రోక్, తర్వాత పెరాలసిస్, ఇవన్నిటికి కూడా కారణం స్ట్రెస్సే. ఇవన్నీ కారణం కాబట్టి మనం ఒక రకమైన అసెప్టివ్ స్కిల్స్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. ఈ పని నా వల్ల అవుతుందా? అవుతుంది, కానీ ఇంత టైం పడుతుంది. ఈ పని నా వల్ల కాదు, ఇంకో అసిస్టెన్స్ కావాలి నాకు, ఇలా మనం చెప్పగలిగే అసెప్టివ్ స్కిల్స్ కూడా మనం డెవలప్ చేసుకోవాలి. అన్ఫార్చునేట్గా అలాంటి కల్చర్ ఉన్న కంపెనీస్ చాలా తక్కువ ఉంటున్నాయి. దానివల్ల వీళ్ళకి స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది. అలాంటి అసెప్టివ్ స్కిల్స్ కూడా కంపెనీలో ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి అన్ని పనులు చేయడం అనేది ఇంపాసిబుల్. ఒక వ్యక్తి కూర్చుని ఆ రోజుకి చేయాల్సిన పనిలో కొన్ని ప్రియారిటీ గోల్స్ సెట్ చేస్తే అతని మైండ్ ఆలోచించడానికి టైం సరిపోతుంది. ఇక చేయడం సంగతి పక్కన పెట్టండి, ఆలోచించడానికి సరిపోతుంది. మనం ఎలా అనుకుంటున్నాం అంటే పెద్ద పెద్ద కంపెనీస్లో వాటిల్లో మనం ఏం చేస్తూ ఉంటాం, ఆలోచించడానికి మనం డబ్బులు ఇస్తున్నాం కొంతమందికి, కేవలం థింకింగ్, బ్రెయిన్ థింకింగ్కే ఇస్తున్నాము. కొంతమందికి చేయడానికి ఇస్తున్నాము మనీ, అంటే శాలరీస్ మనం పే చేస్తున్నాం. ఈ థింకింగ్ చేస్తున్నప్పుడు ఆ థాట్ ప్రాసెస్ ఎంత ఎఫెక్టివ్గా ఉండాలి, ఎలా ఉండాలి, ఇది చేస్తే ఏంటి రిపర్కషన్స్ ఏముంటాయి, కాన్సిక్వెన్సెస్ ఏముంటాయి, ఇది చేయకపోతే రిపర్కషన్స్ ఏమవుతాయి, కాన్సిక్వెన్స్ ఎలా ఉంటాయి, ఇలా ప్రతి పాయింట్లోనూ ఆలోచించుకుని వాళ్ళు ఒక డెసిషన్ తీసుకోవడానికి డెఫినెట్గా టైం పడుతుంది. అది మళ్ళీ అదొక ప్లాన్ ఎవాల్వ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని టాప్ మేనేజ్మెంట్తో డిస్కస్ చేసి మళ్ళీ వాళ్ళ తాలూకు ఒపీనియన్ తీసుకుని మళ్ళీ దాన్ని ఆర్టికులేట్ చేసి ఒక పాలసీ కింద కానీ ఒక స్ట్రాటజిక్ డెసిషన్ కింద కానీ డిజైన్ చేయడానికి టైం పడుతుంది. అందుకని ఈ రకమైన ఈ థింకింగ్ ప్రాసెస్ని, అంటే థింకర్ అండ్ డూయర్ ఇద్దరు వేరు వేరు. థింకర్ ఓన్లీ థింక్ చేయగలడు, doer can only do it. ఈ రెండు పనులు చేయాలంటే ఇంకా కష్టం. కాబట్టి థింకర్ చేసి థింకింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ రకమైన కాన్సిక్వెన్స్ అని ఫేస్ చేయడానికి ధైర్యం కావాలి, అసెప్టివ్ స్కిల్స్ కావాలి, ప్లస్ are minus ఏదైతే మనకి ఎఫెక్ట్స్ ఉన్నాయో అన్నీ కూడా మనకు తెలియాలి. సో అవన్నీ మనం తెలియాలంటే కనుక ఈ స్ట్రెస్ అన్నది లేకుండా కొంత టైం బౌండ్గా మనం చేసుకున్నా కూడా టైం ఇవ్వగలిగే కెపాసిటీ మనకు ఉండాలి. తర్వాత దాన్ని అసెప్టివ్ స్కిల్స్ ద్వారా, అంటే ఇది చేయగలనా, ఈ టాస్క్ నేను చేయలేనా అన్న ఫ్రీ అట్మాస్ఫియర్, అంటే ఓపెన్ అట్మాస్ఫియర్, ఓపెన్ కల్చర్ మనం ఇంబైబ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం కొంతవరకు చేయగలం. ఇంకా ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్ గురించి చెప్పాలంటే కొంత యోగా స్కిల్స్ ఉంటాయి. ప్రతి వ్యక్తి కూడా తన శరీరాన్ని తను చూసుకోవాలి. ఎందుకంటే మనతో లైఫ్ లాంగ్ ఉండేది శరీరం, ఇంకేది కాదు. మనతో పాటు ఉండేది మన భార్య కాదు, మన పిల్లలు కాదు, మన తల్లిదండ్రులు కాదు, ఎవరు కాదు. మనతో పాటు ఉండేది మన శరీరం మాత్రమే, మనం చనిపోయేదాకా. ఆ శరీరాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఆ శరీరానికి దేహదారుఢ్యం ఇవ్వాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, బ్రెయిన్కి మంచి థాట్ ప్రాసెస్ ఇవ్వాలి, పాజిటివ్ థాట్ ప్రాసెస్ ఇవ్వాలి, మెడిటేషన్ ఇవ్వాలి, ధ్యానం ఇవ్వాలి, యోగా ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తే మనం మన యొక్క శరీరాన్ని మనం చక్కగా ఒక షేపప్ చేసుకుని ఒక ఆర్డర్లో మనం ఉంచుకోగలం. అప్పుడే ఈ శరీరాన్ని ఈ స్ట్రెస్ లేకుండా మనం ఉంచుకోగలం. అంతే తప్ప మన శరీరాన్ని మనం పట్టించుకోకుండా ఏదో ఆఫీస్కి వెళ్తున్నాము, వస్తున్నాము, కార్లో వస్తున్నాము, ఇంటికి వచ్చేసాం, మళ్ళీ ఆఫీస్కి వెళ్తున్నాం, ఇదే రకంగా ఉంటే కనుక ఈ రకమైన రోగాలు ఇంకా పెరగడం తప్ప తగ్గడానికి ఏమాత్రం ఛాన్స్ లేదు.
కాబట్టి శరీర మాధ్యమం కల్ ధర్మ సాధనం అన్నారు. శరీర మాధ్యమం కల్ ధర్మ సాధనం. ఈ శరీరమే మనకి ఇహలోకంలో ఒక ధర్మ సాధన కింద మనం ఉపయోగించుకోవాలి. ఈ సాధనాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటూ దీంట్లో మనకు కావాల్సింది మైండ్, తర్వాత బాడీ, తర్వాత హార్ట్. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. అంటే ప్రతి పార్ట్ ఇంపార్టెంటే, బట్ మైండ్కి ఎక్కువ మనం స్ట్రెస్ ఇచ్చి ఎక్కువ ఆలోచన ఇచ్చినట్లయితే స్ట్రెస్ ఫీల్ అవుతాం. దాన్ని మనం కంట్రోల్ చేయాలంటే అప్పుడప్పుడు మనం ఈ మధ్యాహ్నం టైంలో కానీ ఎక్కడో ఒక టైంలో కాసేపు 10 minutes కళ్ళు మూసుకుని రిలాక్స్ అవ్వడం, ఒక మంచి పాజిటివ్ థింకింగ్ పెట్టుకోవడం. అసలు నెగిటివ్ థింకింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇంకా స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నెగిటివ్ థింకింగ్ మనల్ని మొత్తం నిర్వీర్యం చేసేస్తుంది. ఏదైనా పాజిటివ్ ఆలోచన ఉన్నవాడికి స్ట్రెస్ ఉండదేమో కానీ నెగిటివ్ ఆలోచన మాత్రం ఫుల్ స్ట్రెస్ వాడికి. వాడు ఏం చేస్తారో వాడికి తెలియదు, ఆఖరికి అధోగతి పాలు అయిపోతాడు వాడు. అందుకని ఈ పాజిటివ్ కల్చర్ కూడా మనం క్రియేట్ చేయాలి. తర్వాత ఈ జాబుల్లోనూ ఇంట్లోనూ కూడా ఎవరైనా ఒక సలహా చెప్పినప్పుడు ఆ సలహాను మనం పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి తప్ప వాళ్ళని మనం గేలి చేయకూడదు. గేలి చేయడం నెక్స్ట్ టైం వాళ్ళు చెప్పలేరు, దీనివల్ల కూడా స్ట్రెస్ పెరుగుతుంది. కాబట్టి స్ట్రెస్ అనేది లేకుండా ఉండాలంటే మనిషి ఫస్ట్ తన యొక్క మెదడు, అంటే మన మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం, mental fitness and physical fitness, ఈ రెండు కూడా స్ట్రెస్ని తగ్గిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ కాఫీలు, టీలు, ఈ మాదక ద్రవ్యాలు, సిగరెట్లు, డ్రింక్స్, ఇదేదో తాగితే మనం ఏదో రిలాక్స్ అవుతాం అనుకుంటాం కానీ అది టెంపరీ, అది ఏమాత్రం పర్మనెంట్ కాదు, అది ఇంకా పెంచుతుంది మనకి. నేను అబ్జర్వ్ చేసిన కొంతమంది స్టడీ చేస్తే దాంట్లో తెలిసింది ఏంటంటే ఈ నికోటిన్ సిగరెట్ తాగడం వల్ల ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది తప్ప ఎవరికి తగ్గట్లేదు.
కానీ చాలామంది స్ట్రెస్ రాగానే సిగరెట్ వేసేస్తూ ఉంటారు.
అది దానివల్ల వాడు ఇంకా పెరిగిపోతుంది స్ట్రెస్. ఎందుకంటే ఆ నికోటిన్ అనేది ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఇంకా పెంచి వాడికి ఇంకా స్ట్రెస్ క్రియేట్ చేస్తుంది. దాని బదులు ఒక 2-3 సార్లు ఊపిరి గట్టిగా పీల్చుకొని నెమ్మదిగా ఊపిరి వదులుకొని రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్తే కనుక తప్పకుండా success అవుతుంది. నేను ఆలోచించేది ఏంటంటే, ఒకటి, ఎప్పుడైనా సరే మన ప్రతి ఒక్క మన హిందూ ధర్మంలో ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ ప్రతిదీ కూడా మనకి అల్టిమేట్గా శాంతి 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 అని చెప్పారు. అంటే లాస్ట్ మంత్రం శాంతి శాంతి చెప్పారు. అంటే నిదానంగా స్లోగా చేయమని చెప్పారు తప్ప హడావుడిగా ఏ పని చేయమని చెప్పారు. ఈవెన్ మెడిటేషన్ కానీ లేకపోతే ఒక వన్ చేయాలన్నా కూడా కొంత టైం తీసుకోవాలి, ఒక టైం బౌండ్ ఉండాలి. ఒక 4 రోజులు 3 రోజులు ఈ స్ట్రెస్ ఏమవుతుందంటే ఈ పని వెంటనే చేసేయాలంటే స్ట్రెస్ డెఫినెట్గా డెవలప్ అవుతుంది. దానికి ఒక టైం ఇవ్వాలి, ప్రతిదానికి టైం కావాలి. ఇప్పుడు పెళ్ళైన వెంటనే నాకు బాబు కావాలని చెప్పి తల్లిదండ్రులు అడిగారు అనుకోండి, పుట్టేస్తాడా పిల్లడు? ఎక్కడ పుడతాడు? దానికి ఒక టైం ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది. 9 నెలలు ఫస్ట్ ఏమవుతుందో ఫీటస్ వస్తుంది, తర్వాత ఒక్కొక్క అంగం తయారయ్యి ఆఖరి డెలివరీ టైంకి ఒక బేబీ వస్తుంది. అలాగే ఈ టైం బౌండ్ కూడా మనం ఎంత టైం పడుతున్న విషయం ముందు మనం ఆలోచించగలగాలి. అప్పుడు మనకి స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇది వస్తుంది. చాలామంది ఈ రోజున మనం చూస్తున్నాం, యంగ్ జనరేషన్లోనే 35 ఏళ్ళకి, 28 ఏళ్ళకి, 20 ఏళ్ళకి కూడా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళ లోపల టెన్షన్, ఈ పని అవ్వట్లేదు, చాలా ఆదుర్ద పెరిగిపోతుంది, ఆ బీపీ పెరిగిపోతుంది, హై బీపీ, హై కొలెస్ట్రాల్, ఇలాంటివన్నీ చిన్న వయసు నుంచి వచ్చేస్తున్నాయి. వచ్చిన వెంటనే వాడికి ఆటోమేటిక్గా ఈ హార్ట్ అటాక్ రావడానికి ఛాన్సులు ఉన్నాయి. సో మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగున్నప్పుడు చాలా బాగుంది, ఎక్సలెంట్గా. ఒకటి టైం లేకపోవడం వలన, టైం సరిపోకపోవడం వలన, లేదా వాళ్ళకి సరిగా నాలెడ్జ్ లేకపోవడం వలన, రెండు కారణాలు అవుతాయి.
అవును.
కాబట్టి నాలెడ్జ్ ఎప్పుడు కూడా మనం పెంచుకుంటూ పోవాలి. అంటే ఆర్గనైజేషన్ కానీ ఒక వ్యక్తి కానీ తన లెర్నింగ్ మీద దృష్టి పెట్టాలి, తర్వాత టైం మీద కూడా దృష్టి పెట్టగలగాలి. టైం మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి, దాంట్లో ప్రియారిటైజ్ చేసుకోగలగాలి. First priority A priority, B priority, C priority అని ఒక క్రియేట్ చేసుకుని ఆ ఏ ప్రియారిటీ ఫస్ట్ పనులు ఫస్ట్ చేయగలగాలి, బి నెక్స్ట్, సి ఇలాగా. అందుకే అల్టిమేట్గా ఏంటంటే మనిషికి ఏదైనా సరే తన ఆఫీస్ పనులు ఇంటి దాకా తీసుకురావద్దు, దీనివల్ల కూడా స్ట్రెస్ పెరుగుతుంది. ఆఫీస్ పనులు ఆఫీస్లోనే ఉంచాలి. అలాగే ఇంటి పనులు ఆఫీస్కి వెళ్ళకూడదు, ఇంటి విషయాలు ఆలోచించకూడదు ఆఫీస్లో. నేను అక్కడ కూడా లేనిపోని ఎమోషన్స్ వస్తాయి. మేము అనుకున్న, నేను ఒక భాషలో చెప్పాలంటే కనుక ఆఫీస్ పని మైండ్కి ఇచ్చేద్దాం, ఇంటి పని హార్ట్కి ఇచ్చేద్దాం, రెండు బాగుంటాయి.
ఓకే.
ఇంట్లో హార్ట్తో ఆలోచిద్దాం, ఆఫీస్లో మైండ్తో ఆలోచిద్దాం.
ఓకే అండి. Thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.